కుటుంబ కష్టం ఫలించింది. నిబద్ధతకు, నమ్మకానికి అధినేత పవన్ కళ్యాణ్ ఆశీస్సులు లభించాయి. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీని సేనాని స్వయంగా ప్రకటించారు. దీంతో రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ కుటుంబం పోటీ చేయడం ఖరారైంది. ఇప్పటి వరకు ఉన్న కాస్త ఉత్కంఠకు తెర తొలగిపోవడంతో జన సైనికులు సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. బలరామకృష్ణ, వెంకటలక్ష్మిలకు అభిమానులు శుభాకాంక్షలు తెలపడంలో పోటీ పడ్డారు. కోరుకొండ పార్టీ కార్యాలయం వద్ద ఉదయం నుండి కోలాహలంగా మారింది. వేలాది మంది జన సైనికులు చేరుకుని బలరామకృష్ణకు అభినందనలు తెలిపారు. అలాగే టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున చేరుకుని బలరామకృష్ణకు శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా బలరామకృష్ణ మాట్లాడుతూ తనపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. భారీ మెజార్టీతో విజయాన్ని సాధించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా అందిస్తానని బలరామకృష్ణ స్పష్టం చేస్తున్నారు.
బలరామకృష్ణ గారి నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బలరామకృష్ణ గారి నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
అమ్మ మీరు వచ్చాక వచ్చింది అసలు. రెడీ రెడీ నన్ను కోరుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.